హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మిషన్ అనేది నేర్చుకోవాలి అనిపిస్తుంది కదండి. నాకైతే ఇంకో మా పాప పుట్టిన తర్వాతే మిషన్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ బాగా పెరిగింది. చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి, కాకపోతే నేర్చుకునే టైం ఉండేది కాదు. తర్వాత పాప పుట్టిన తర్వాత ఇలాగ matching outfits అనేది బయట స్టిచ్ చేపిద్దామంటే ఎవరు సరిగా స్టిచ్ చేసేవారు కాదు. మనం చెప్పిన మోడల్ అయితే అస్సలు స్టిచ్ చేసేవారు కాదండి. అందుకని చెప్పి నేనే ఇలా నేర్చుకున్నాను. మా మమ్మీ టైలరే, కాకపోతే అప్పుడప్పుడు వచ్చినప్పుడు నేర్చుకునేదాన్ని. పూర్తిగా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేర్చుకోవాలి అంటే కుదరదు కదా మనకి. అందుకని చెప్పి కొంచెం నేర్చుకుని మిగిలిందంతా కూడా యూట్యూబ్ నుంచి ఇలా మోడల్స్ అన్నీ కూడా నేర్చుకుని మా పాపతో అయితే ఇలా మ్యాచింగ్స్ అనేది ట్రై చేసేదాన్ని అండి. మీకు ఒక ఐడియా ఉంటుంది అని చెప్పి అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇందులో ఏ మోడల్స్ అనేది నచ్చినాయి అనేది కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే దీని ఫుల్ వీడియో అనేది కూడా కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. డీటెయిల్గా ప్రతి దానికోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ వీడియోలో అయితే పోస్ట్ చేశానండి. తక్కువ బడ్జెట్లోనే మనము ఇలాగ అవుట్ఫిట్స్ ఎలా రెడీ చేసుకోవచ్చు ఏంటి అనేది దాంట్లో అయితే క్లియర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.